ఓం శాంతి. మురళి తారీఖు 21/3/1983. మురళి సారం. గీతా పాఠశాలలు నడిపించే అన్నయ్యలు అక్కయ్యల సమక్షంలో అవ్యక్త్ బాప్దాదా మహావాక్యాలు. ఈరోజు పరమాత్మ తన మహానాత్మలతో కలుసుకునేటందుకు వచ్చారు. బాప్దాదా పిల్లలందరినీ మహానాత్మలుగా చూస్తున్నారు. ప్రపంచం వారు ఏ ఆత్మలనైతే మహాన్ ఆత్మలు అని అంటారో ఆ మహాత్ములు కూడా మీ ముందు ఎలా కనిపిస్తారు? అన్నింటికంటే గొప్ప మహానత ఏమిటి? దాని ద్వారానే మీరు మహాన్గా అయ్యారు. అదేమిటో తెలుసా? ఏ ఆత్మలనైతే విశేషంగా మాతలను ప్రతి విషయంలో అయోగ్యులుగా చేసేశారు, అటువంటి అయోగ్య ఆత్మలను యోగ్యంగా అంటే బాబాకి కూడా అధికారి ఆత్మలుగా తయారు చేశారు. ఎవరినైతే పాదాలకు ధరించే చెప్పులుగా చేశారో వారిని బాబా కంటి వెలుగుగా తయారు చేశారు. వెలుగు లేకపోతే ప్రపంచమే లేదు అని చెప్తారు కదా. అదేవిధంగా బాప్దాదా కూడా భారతమాత శక్తి అవతారాలు లేకపోతే భారతదేశం యొక్క ఉద్ధరణ లేదు అని ప్రపంచానికి చూపిస్తున్నారు. అటువంటి అయోగ్య ఆత్మలను యోగ్య ఆత్మలుగా తయారు చేశారు. మరైతే మహానాత్మలుగా అయిపోయారు కదా. ఎవరైతే బాబాని తెలుసుకున్నారో, తెలుసుకొని తమ వారిగా చేసుకున్నారో వారు మహానాత్మలు. పాండవులు కూడా తెలుసుకున్నారా మరియు మీ వారిగా చేసుకున్నారా, లేక కేవలం తెలుసుకున్నారు అంతేనా? బాబాని మీ వారిగా చేసుకునేవారే కదా. తెలుసుకున్న వారి జాబితాలో అయితే అందరూ ఉన్నారు. కానీ తమ వారిగా చేసుకోవటంలో నెంబర్ వారిగా అవుతున్నారు. మీ వారిగా చేసుకోవటం అంటే మీ అధికారం అనుభవం అవ్వాలి. అధికారం అనుభవం అవ్వటం అంటే అన్ని రకాల అధీనత సమాప్తి అవ్వటం. అధీనత అనేక రకాలుగా ఉంటుంది. ఒకటి స్వయం పట్ల స్వయం అధీనం, రెండు సర్వుల సంబంధంలోకి రావటంలో అధీనం, జ్ఞాని ఆత్మలైనా లేక అజ్ఞాని ఆత్మలైనా ఇద్దరి సంబంధ సంప్రదింపుల ద్వారా అధీనత. 3 ప్రకృతి మరియు పరిస్థితుల ద్వారా అధీనత. మూడింటిలో ఏ అధీనతకు వశం అయినా సర్వాధికారిగా కాలేనట్లే. ఇప్పుడు మిమ్మల్ని మీరు చూసుకోండి. మీ వారిగా చేసుకోవటం అంటే అధికారిగా అయ్యే అనుభవం సదా మరియు అన్నింటిలో అవుతుందా? లేక అప్పుడప్పుడు మరియు ఒక విషయంలో అవుతూ మరో విషయంలో అవ్వకుండా ఉంటుందా? బాప్దాదా పిల్లల యొక్క శ్రేష్ఠ అదృష్టాన్ని చూసి హర్షిస్తున్నారు. ఎందుకంటే ప్రాపంచిక అనేక రకాల అగ్నిల నుండి రక్షింపబడ్డారు. ఈనాటి మానవులు అనేక రకాల అగ్నిల్లో కాలిపోతూ ఉన్నారు. పిల్లలైన మీరు శీతల సాగరపు ఒడ్డున కూర్చున్నారు. అక్కడ సాగరుని శీతల అలలలో అతీంద్రియ సుఖం, శాంతి యొక్క ప్రాప్తిలో లీనమై ఉన్నారు. ప్రపంచంలో అణుబాంబులు లేదా అనేక రకాల బాంబుల యొక్క అగ్నిజ్వాలతో అనేక రకాల బాంబుల యొక్క అగ్నిజ్వాలలతో ప్రజలు ఎంతగా భయపడుతున్నారంటే కేవలం సెకనులు లేదా నిమిషాల యొక్క విషయం అంతే. ఈ రోజుల్లో అనేక రకాలైన దుఃఖాలు, చింతలు, సమస్యల యొక్క రకరకాల గాయాలు ఆత్మలకు తగులుతున్నాయి. ఈ అగ్ని జీవిస్తూనే కాలిపోతున్నట్లు అనుభవం చేయిస్తుంది. జీవించలేరు, చనిపోలేరు, వదల్లేరు, తయారు చేసుకోలేరు. అటువంటి జీవితంలోకి వచ్చారు. అందువలన సదా సర్వులపై దయ వస్తుంది కదా. అందువలనే ఇంటింట్లో సేవా కేంద్రాన్ని తయారు చేసుకున్నారు. చాలా మంచి సేవా లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఇప్పుడైతే ప్రతి గ్రామంలోనూ పట్టణాల్లోనూ ఉన్నాయి. సందు సందులోనూ జ్ఞానస్థానం ఉండాలి. భక్తిలో దేవస్థానాలు తయారు చేస్తారు. కానీ ఇక్కడ ఇంటింట్లో బ్రాహ్మణాత్మ ఉండాలి. ఎలాగైతే ఇంటింట్లోనూ ఏమీ లేకపోయినా కానీ దేవతా చిత్రాలైతే తప్పక ఉంటాయి. అదేవిధంగా ఇంటింట్లో చైతన్య బ్రాహ్మణాత్మ ఉండాలి.
సందు సందులోనూ జ్ఞానస్థానం ఉండాలి. అప్పుడు ప్రతి సందులో ప్రత్యక్షత యొక్క జెండా ఎగురుతుంది. ఇప్పుడైతే సేవ చాలా ఉంది. అయినా కానీ పిల్లలు ధైర్యం ఉంచుకొని ఎంత సేవ చేశారో అటువంటి ధైర్యవంతులైన పిల్లలకు బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు. మరియు సదా సహాయాన్ని తీసుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని శుభ ఆశీర్వాదాలు కూడా ఇస్తున్నారు. మరియు ఇంటింట్లో దీపాన్ని వెలిగించి దీపావళిని జరుపుకొని వస్తే బహుమతి కూడా ఇస్తారు. మహానాత్మలకు కూడా శపథం చేసే పవిత్ర ప్రవృత్తి యొక్క రుజువును చూపించేవారు హద్దులోని ఇంటిని బాబా యొక్క సేవా కేంద్రంగా తయారు చేసుకునే సుపుత్రులుగా ప్రత్యక్ష పాత్రను అభినయిస్తున్నారు. ఇది చూసి బాప్దాదాకి సంతోషంగా ఉంది. అందువలన బాప్దాదా అటువంటి సేవాదారి పిల్లలను చూసి హర్షితంగా ఉంటారు. వీరిలో కూడా ఎక్కువ మంది మాతలున్నారు. పాండవులు ఏ విషయంలోనైనా ముందుకు వెళ్తుంటే శక్తులకు సదా సంతోషంగా ఉంటుంది. బాప్దాదా కూడా పాండవులను ముందు పెడతారు. పాండవులు కూడా శక్తులను ముందు పెట్టడం అవసరంగా భావిస్తారు. మొదట ఏమి ప్రయత్నిస్తారు? మురళి ఎవరు చెప్తారు? దీనిలో కూడా బ్రహ్మబాబాను అనుసరిస్తారు. శివ్ బాబా బ్రహ్మ తల్లిని ముందు పెట్టారు. బ్రహ్మ తల్లి సరస్వతి తల్లిని ముందు పెట్టారు. అంటే తల్లి తండ్రిని అనుసరించినట్లే కదా. ఇతరులను ముందుకు తీసుకువెళ్ళటంలోనే మనం ముందుకు వెళ్ళటం ఇమిడి ఉంది అనేది సదా స్మృతిలో ఉంచుకోండి. ఎప్పుడైతే బాప్దాదా మా తలపై దృష్టి వేశారో అప్పటి నుండే ఎప్పుడైతే బాప్దాదా మాతలపై దృష్టి వేశారో అప్పటి నుండే ప్రపంచం వారు కూడా స్త్రీలు ముందు అనే సూక్తి పెట్టారు. సూక్తి అయితే పెడుతూనే ఉంటారు కదా. భారతదేశం యొక్క రాజనీతిలో కూడా పురుషులందరూ నారీల మహిమ చేస్తారు కదా. అలా అయితే పాండవులు కూడా ఒక లెక్కతో చూస్తే నారీలే. అంటే ఆత్మ నారి మరియు పరమాత్మ పురుషుడు అంటే ఏమి అర్థమైంది? ఆత్మ అంటుంది అని అంటారే కానీ ఆత్మ అన్నాడు అని అనరు కదా. ఏ విధంగానైనా కానీ నారీలే. పరమాత్మ ముందు ఆత్మ నారి ప్రేయసి కదా. సర్వ సంబంధాలు ఒకే బాబాతో నిలుపుకునేవారు. ఇదైతే ప్రతిజ్ఞ కదా.
బాప్దాదా పిల్లలతో ఆత్మిక సంభాషణ చేస్తున్నారు. గారాబ పిల్లలందరూ సదా ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అనే అనుభవంలో సదా ఉండేవారు. అటువంటి పిల్లలే బాబా సమానంగా శ్రేష్టాత్మలుగా అవుతారు. మంచిది. ఈ విధంగా సదా సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలలో ఉండేవారికి, సదా సర్వాత్మల పట్ల శ్రేష్ఠ కళ్యాణ భావన పెట్టుకునేవారికి, శ్రేష్ఠ ధైర్యం ద్వారా బాప్దాదా యొక్క సహాయానికి పాత్రులైన ఆత్మలకు, ఈ విధంగా సేవాస్థానాలకు నిమిత్తమైన మహానాత్మలకు పరమాత్మ యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.
25. నీ మధువనం నన్ను పిలుస్తుంది, మీ మురళి నన్ను పిలుస్తుంది. నేను దేనిలో లీనమయ్యాను? ఎక్కడ ఆ మధువనం, ఎక్కడ ఆ మురళి? నా మనసు నిన్ను పిలుస్తుంది ఓ ప్రాణప్రియమైన బాబా. ఆత్మ ఆ పరమాత్మ లేకుండా అసంపూర్ణము. ఆత్మకి అశాంతి. ఎప్పటి వరకు తన స్వస్వరూపంలో స్థితులవ్వదో అప్పటి వరకు అశాంతి, దానికి దుఃఖమే ఉంటుంది. దేనికోసమైతే అది ఉందో అది చేయనంత వరకు అశాంతి. ఆత్మకి లోతైన దాహము కలయిక కోసం. ఆ దాహము శరీర స్థాయిలోనే వెతుక్కుంటుంది ఆత్మ. కానీ అందులో దుఃఖమే ఉంది. దానికి మించి ఏదీ లభించట్లేదు. ఈ కోరికలు ఎప్పటికీ పూర్తి అవ్వట్లేదు. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని తృప్తిపరిచేటువంటి సంబంధము ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఏ ఇరువురి యొక్క కోరికలు పూర్తయ్యేటువంటి సంబంధాలు ఈ ప్రపంచంలో లేవు. ఏ ఒక్కరూ మరొకరిని తృప్తిపరచలేదు. ఇది కలియుగం యొక్క నియమం. ప్రతి సంబంధము అపూర్ణమే. ప్రతి సంబంధంలో అతృప్తి, తృప్తి అనేది లేదు. ప్రతి సంబంధము ఆఖరికి దుఃఖాన్ని మిగులుస్తుంది. ఏ పురుషుడైనా ఏ స్త్రీ అయినా ఏదో ఒక రూపం ద్వారా, సంబంధం ద్వారా దుఃఖానికి కారణమవుతుంది. సుఖం అనేది సత్యంలోనే ఉంటుంది.
ఏదైతే సత్యం ఉంటుందో, స్వయానికి సంబంధించింది ఉంటుందో, నిజ స్వరూపంగా ఉంటుందో అక్కడే ఉంటుంది. అనంతమైనదే అనంతమైన ఆత్మని తృప్తిపరచగలదు. మిగిలినవన్నీ భ్రమింపచేస్తాయి. ఆత్మ అందులో చిక్కుకుపోతుంది, లోపల దుఃఖితమవుతుంది, రాత్రిన భ్రమిస్తుంది. ఏ ఆత్మ అయితే ఒక్కసారి అయినా ఆ ప్రభు ప్రేమని అనుభవం చేసిందో, ఆ మురళిలోని ఆ రసానుభూతిని పొందిందో, ఈశ్వరీయ ప్రేమలో ఒక్కసారైనా ఇమిడిందో, అది ఆ ఆత్మని ఆకర్షిస్తూనే ఉంటుంది. భలే వారు ప్రస్తుతం ప్రపంచంలో మునిగి ఉండొచ్చు, ఏది స్పష్టంగా లేకపోవచ్చు, కానీ ఆ అనుభూతి వారిని ఆకర్షిస్తూనే ఉంటుంది. ఎందుకంటే అదే వారి గుర్తింపు. భలే అది ఒక్క క్షణం కోసమే కలగచ్చు, ఆ క్షణాన ఆ హృదయం యొక్క సంబంధం, ఆత్మ యొక్క సంబంధం ఆ పరమాత్మతో కలిసింది. ఏదైతే శబ్దమో తన చెవుల్లో వినిపించిందో అదే వినిపిస్తూ ఉంటుంది. కొద్దిమంది ఇంతకుముందు అవ్యక్తవాణి చదివి దానిలో మునిగి దాని అనుభూతిని పొందిన వారు ఒకవేళ భ్రమిస్తూ ఉంటే, ప్రస్తుతం బాబాకి దూరమై ఉంటే, తిరిగి మళ్ళీ ఆ స్మృతులు వారిని ఆకర్షిస్తూ ఉంటాయి. సంబంధాలలో, జంజాటాలలో, డిస్ట్రాక్షన్స్లో బందీ అయిపోయారు. వృక్షము చాలా విస్తారం అయిపోయింది, వ్యాపించిపోయింది. మరిప్పుడు ఈ విస్తారాన్ని సారంలోకి ఏ విధంగా తీసుకురావాలి? ఒకరోజు మురళి ఉంది కదా, బిందు అయిపోండి, బీజం. కావున భ్రమించిన బుద్ధిని తిరిగి తీసుకురండి. ఎవరైతే బాబా నుండి దూరం అయ్యారో వారిని తిరిగి తీసుకురండి. ముందు స్వయం భ్రమించాం, ముందు మనల్ని మనం తిరిగి తీసుకురావాలి వెనక్కి. అదేవిధంగా ఎవరైతే దూరం అయ్యారో వారిని కూడా తీసుకురావాలి. ఇది మాయా మచ్చింద్రం యొక్క ఆట కదా. మచ్చింద్రనాథ్ వెళ్తూ ఉన్నారు. ఒక తల్లి దారిలో ఇలా అంటుంది ఆయనతో, నాకు పుత్రుడు లేడు, నాపై కృప చూపించండి అంటుంది. అప్పుడు వారు బూడిదనిచ్చి ఆమె చేతుల్లో పెడతారు. ఒక కథ.
తన పతి, తన పక్కింటి వారు అంటారు, ఈ బాబాలు వీరందరూ కూడా మాయ చేస్తారు, అవేమి నమ్మరాదు అంటారు. ఆ స్వామి ఇచ్చినటువంటి బూడిదని బయటపడేస్తారు. 12 సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ వస్తారు. నీ కొడుకు ఎలా ఉన్నాడు అని అడుగుతాడు. ఎక్కడ కొడుకు అని అడిగితే, ఇంకా ఆ రోజే నేను విసిరివేశాను అంటది. ఆ స్వామి ఆ బూడిద నుంచి ఒక కొడుకుని తీసుకుని వస్తాడు. అప్పుడు ఆ తల్లి అంటుంది, నా కొడుకు అని. మషీంద్రనాథ్ అంటారు. ఇప్పుడు ఇతను నీ కొడుకు కాదు, నా శిష్యుడు, తిన నాతోనే ఉంటాడని తీసుకుని వెళ్ళిపోతాడు. శిష్యులందరూ కలిసి సాధన చేస్తారు, గురువు సమానంగా అవుతారు. ఆ తర్వాత మళ్ళీ మీరు కూడా భ్రమించండి అని చెప్తాడు. అంటే అన్ని చోట్ల చుట్టి రండి అంటాడు. అనేక మంది గురువులు స్వయం భ్రమిస్తూ ఉంటారు. అనేక మందికి మార్గదర్శనం చేస్తారు, కానీ స్వయం భ్రమిస్తారు. మషీందర్నాథ్ అనే ఆ గురువు స్త్రీ బంధనలో బంధింపబడ్డారు. తన వివాహం చేసుకుని ఆ బంధనలో చిక్కుకుపోయాడు. అప్పుడు తన శిష్యుడు తనని విడిపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ఎందుకంటే స్వయం దారి చూపించిన గురువు భ్రమించాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా తాను రాననే అంటాడు. ఇలాంటి కథలు చరిత్రలో చాలా ఉన్నాయి. ఆ శిష్యుడి పేరు గోరఖ్నాథ్. ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చేసి ఆఖరిగా తన గురువుని ఆ బంధన నుంచి విడిపించి తీసుకుని వెళ్తాడు. అలా తీసుకొస్తూ ఉండగా తన గురువు యొక్క చేతిలో ఒక వస్తువు కనిపిస్తుంది. అప్పుడు తన శిష్యుడు అడుగుతారు, గురువు గారు మీరు ఏం తీసుకుని వస్తున్నారు అని. అందులో ఒక బంగారు ఇటుక ఉంటుంది. మీరు అన్నీ విడిచిపెట్టారు, కానీ ఇదెందుకు పట్టుకున్నారు అని అడుగుతాడు. మురళీలో కూడా బాబా చెప్తారు కదా, బంగారు ఇటుక అని. మీరు అన్నీ విడిచిపెట్టారు, ఇదెందుకు పట్టుకున్నారు అని అడుగుతాడు. మీరు తలుచుకుంటే నేను ఈ పర్వతాన్ని మీకోసం బంగారంగా చేయగలను, కానీ మనం ఎందుకు వాటిని పట్టుకోవాలి అంటాడు. అయితే ఆ విధంగా ఆ శిష్యుడు గురువుని తీసుకుని ఆశ్రమానికి వస్తాడు. అందరూ తనని చూసి నవ్వుతూ ఉంటారు, నువ్వేం చేశావు అని. నీ గురువు ఇక్కడే ఉన్నాడు, నువ్వెక్కడికి వెళ్ళావు?
అప్పుడు ఆ గురువు మషీందర్నాథ్ ఆయన తపస్సులోంచి బయటికి వచ్చి తన శిష్యుడితో అంటారు, నీవే కదా అడిగేవు మాయ అంటే ఏంటో, ఇదే మాయ అంటే. నిజానికి ఆ గురువు ఎక్కడికి వెళ్ళలేదు, తన తపస్సులోనే ఉన్నాడు. కానీ ఒక మాయని సృష్టించాడు ఆ గురువు. కావున ఎవరైతే పురుషార్థాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారో వారిని వెనక్కి తీసుకురండి. ఎవరైతే బాబాకి దూరం అయ్యారో వారిని దగ్గర చేయండి. ఓ ప్రియ నిజ ఆత్మ, ఇలా అంటూ ఒక లేఖ రాయింది వాళ్ళకి, ఎవరైతే బాబాకి దూరం అయ్యారో వారికి. పాత స్మృతులను మరియు జ్ఞాపకాలను మళ్ళీ జ్ఞాపకం తెప్పించండి. బాబా అన్నారు, యజ్ఞం యొక్క ఆరంభంలో రాస్తున్న సమయంలో ఏమనేవారంటే ఓ ప్రియ ఆత్మ అని రాసేవారు. అప్పుడు సహజంగా ఆత్మాభిమాని స్థితి ఉండేది. ఓ ప్రియ నిజ ఆత్మ, మీ యొక్క పురుషార్థం ఎంత గొప్పది, ఒక్క బాబాయే మనకి సత్యమైన సహారా. నీవు తిరిగి మళ్ళీ బాబా ఒడిలోకి రావడానికి మంచి సమయం ఇది. మీ పురుషార్థము అందరికీ ప్రేరణాదాయకంగా ఉంటుంది అంటూ లెటర్ రాయండి వాళ్ళకి. మీరు వారికి పంపించాలి అనుకుంటే పంపించండి, లేదా బాబా వద్ద ఉంచండి. మీకు బాబా పైన ఉన్న ప్రేమ మాకు ఈనాటికి గుర్తొస్తుంది, మరి మీకు రావటం లేదా అని వారిని అడగండి. మీరు ఏ కారణంగా అయినా బాబాకి దూరమైనా మీరు ఈ ఈశ్వరీయ పరివారానికి ఎప్పుడూ సన్నిహితులే అని కూడా రాయొచ్చు. ఇలా ఉదాహరణ చెప్తున్నారు. బాబా అన్నారు కదా ఈరోజు, ఇది ఆది శబ్దము, కావున తిరిగి మళ్ళీ తీసుకుని రండి. ఎవరిని ఎప్పుడు కలిసినా కూడా మనసులో ఇలా అనుకోండి, ఓ ప్రియ నిజమైన ఆత్మ, నిన్నెవరిని చూస్తున్నా ప్రియమైన నిజమైన ఆత్మ, ఈ స్మృతి తీసుకుని రండి. దీనివల్ల నామరూపాల నుంచి అతీతంగా అవుతారు. ఆత్మాభిమానిగా అవ్వడంలో సహజమవుతుంది. కావున పాత స్మృతులను మళ్ళీ వెలికి తీసుకురండి. బాబా ఈరోజు ఏ సుగంధం కోసం చెప్పారు మరియు ఖుషి ఏంటి అని అడిగారు. పిల్లల సంతోషమే బాబాకి సంతోషం. మరి సుగంధం ఏంటి? అవినాశి సుగంధం. 4 రకాలు చెప్పారు బాబా. స్నేహము, సంఘటన, సహయోగము మరియు పరివర్తన యొక్క దృఢ సంకల్పము. ఇది అవినాశి సుగంధం. మరి అవినాశి ఖుషి ఏంటి? పిల్లల ఖుషియే బాప్దాదా యొక్క ఖుషి. మరి ఈ రెండు సదా మనతో ఉండాలి. ఈ విధంగా అవినాశి సంకల్పం చేయండి. ఈరోజు మురళి నుంచి ఇంకొక వర్క్, పరివర్తన యొక్క దృఢ సంకల్పం చేయండి. దేనికోసం? ఏ బలహీనైతే మన నుండి దూరం అవ్వట్లేదో, చాలా కాలం నుండి ఉంటుందో ఆ బలహీనత కోసం ఒక దృఢ సంకల్పం చేయండి. ఏ సంబంధంలో అయితే చేదు ఉందో, కఠినత్వం ఉందో దాన్ని ఈరోజు తేలిక చేయండి. ఏ బలహీనత పదే పదే వచ్చి మనల్ని క్రిందికి పడేస్తుందో దానిపైన వర్క్ చేయండి. మురళి చదువుతున్నాం కానీ గుర్తుండట్లేదు, చదువుతున్నాం కానీ ధారణ కూడా అవ్వట్లేదు. ఏం చేయాలి? నా లోపలున్న ఆ ఖాళీని, ఆ ఎంప్టీనెస్ని నేను ఎలా పూర్తి చేయాలి? బ్రాహ్మణుల దగ్గర ఒకే ఒక ఉపాయం ఉంది ఆ ఖాళీని పూర్తి చేయాలి అంటే. ఏంటో తెలుసా? భోజనం. భోజనంతో తృప్తి చేయాలి అనుకుంటున్నారు. నిజానికి ఆకలి లేదు, ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నాం, ఏదో ఒకటి చేసి ఆ ఖాళీని నింపాలి అనుకుంటున్నాం, ఏదో ఒకటి తింటున్నాం, కొంతవరకు నిండుతుంది, మళ్ళీ నిద్ర వస్తుంది. మన దుఃఖాలని, మన అశాంతిని కొద్దిసేపు మనము మర్చిపోతున్నాం. ఇదొక మార్గము. ఇంకొకటి అక్కడికి ఇక్కడికి వెళ్ళటం. అలా వెళ్ళటం వల్ల ఖాళీని నింపాలి అనుకున్నారు. ఇంకొక మార్గం సేవలో తమని తాము నిమగ్నం చేసుకుని ఖాళీ నింపాలి అనుకుంటున్నారు. మళ్ళీ ఏదో ఒక సమయంలో లోపల ఒక ఖాళీతనం అనుభవం అవుతుంది. లేదా మొబైల్ చూస్తారు, ఏదో ఒకటి చూస్తాం, ఏదో ఒకటి చూస్తాం. ఇవన్నీ రకరకాల మార్గాలు మన నిజ స్వరూపం నుంచి దూరం చేస్తున్నాయి. సేవలో కానీ మొబైల్లో కానీ మునుగుతున్నారు భలే, లేక భోజనంలో మునిగిపోతున్నారు, లేదా వికారాలలో. ఇదంతా లోపలున్నటువంటి ఖాళీని నింపటం కోసమే. ఇక పరచింతన, పరదర్శనలో ఇంకా పాపం ఉంటుంది. తర్వాత పశ్చాత్తాపడతాం. మనం ఎవరినైతే గ్లాని చేశామో ఆ అన్ని పదాలు మళ్ళీ తిరిగి వస్తాయి, మన దగ్గరికే వస్తాయి, అవి రెట్టింపై వస్తాయి. మనం ఎవరిని నింద చేశాం, ఎవరిని నింద చేస్తున్నాం? బాల బ్రహ్మచారులని, తపస్విలని ఎవరు పరచింతన చేస్తున్నాం? కావున ఈరోజు మురళి నుంచి సెకండ్ వర్క్ షేర్ స్మైల్. ఒక ఐదుగురికి ఏం చేయాలి? వారి ముఖంలో సంతోషాన్ని తీసుకురావాలి. ఎవరైతే దుఃఖిగా ఉన్నారో, చింతలో ఉన్నారో వారికి ఉత్సాహాన్ని ఇవ్వండి. వారి ముఖంలో చిరునవ్వు తీసుకురండి. వారు లౌకికం వారైనా అలౌకికం వారైనా ఎవరైనా కూడా, ఎవరైతే చాలా దుఃఖంలో ఉన్నారో వారి ముఖంలో సంతోషాన్ని తీసుకురండి. ఒక ఐదుగురు. మూడవ వర్క్ దృఢ సంకల్పం. ఏదైనా బలహీనత ఉంటే దానికోసం పరివర్తన చేసేందుకు దృఢ సంకల్పం. 3 వర్క్స్ పూర్తయినాయి. బాబా ఇంకోటి మురళిలో చెప్పారు, ఒకటి ఒకే ఒకటి అనే ఈ మంత్రాన్ని పట్టుకోండి. ఏకమంత్రం. అందరిలో ఒక్కరినే చూడండి. ఒక్క బాబా తప్ప ఇంకెవరూ లేరు. అందరిలో ఒక్కరిని ఆత్మనే చూడండి. ఒకే చదువు, ఒకే మంత్రము, ఒకే శ్రీమతము, ఒకే మురళి, ఒకే నిశ్చయం, ఒకే మగనం, జ్ఞాన తిమిరము, ఒకే జ్ఞానం యొక్క చర్చ. ఇవి జ్ఞానం కోసం. మరి యోగం కోసం ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. ఒక్కరితోనే సర్వ సంబంధాలు, ఒక్కరి పట్లే సమర్పణ, ఒక్కరి పట్లే సమర్పణ భావం, ఒకరి సాంగత్యము, ఒకరితోనే ప్రేమ, ఒకరితోనే భరోసా, ఒకరితోని ఆత్మిక సంభాషణ. ఇదివరకు కూడా మనం ఇది చేసాం కదా, ఒక్కరిలోనే సర్వము. ఇవి యోగం కోసం. మరి ధారణ కోసం కూడా ఉన్నాయి. ఒక్కరితోని సర్వశక్తుల యొక్క ధారణ, ఒక సంపూర్ణ జీవిత ధారణ, ఒకే ఒక ప్రాక్టికల్ జ్ఞానం యొక్క ధారణ, జీవితంగా తయారు చేసుకునే ధారణ, బాబాని ప్రత్యక్షం చేసేటువంటి ధారణ, ఒక్క బ్రహ్మ బాబాని అనుసరించేటువంటి ధారణ. మరి సేవ కోసం ఒకే ఒకరి సేవ, ఏకీరస స్థితి ద్వారా సేవ, ఒకరి యొక్క లగనంలో సేవ, ఒకే దృష్టి, ఒకే వృత్తి, ఒకే స్మృతితో సేవ. మరి యజ్ఞం కోసం కూడా ఒకటి ఏంటి? ఒకే యజ్ఞము, ఒకరి యొక్క యజ్ఞము, ఇది ఒకే ఒక అంతిమ యజ్ఞము. ఈ యజ్ఞానికి ఒకే లక్ష్యం ఉంది.
ఒకే మహామంత్రం ఉంది. ఈ ఒక్క మహామంత్రం నుంచి, ఈ ఒక్క యజ్ఞం నుంచి అందరికీ లభిస్తుంది. ఎవరికి ఏది కావాలి అంటే అది ఈ ఒక్క యజ్ఞం నుంచే లభిస్తుంది. ఎవరికి ఏది కావాలన్నా, ఎలా కావాలన్నా అది ఈ యజ్ఞం నుంచే లభిస్తుంది. అలాగే పరివారం కోసం కూడా ఒకటి ఏంటి చెప్పండి? ఒకే పరివారం, ఒకే సంఘటన, ఒకే దృష్టి, ఒకే బ్రహ్మ భోజనం, ఒకే సంస్కారం యొక్క మిలనము, ఇలా అనేకం రాయొచ్చు. ఈ విధంగా రాయండి. ఓం శాంతి. ఈరోజు మురళింది.